Hi hello friends, welcome to my channel Rakshitha 's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసిన. ఇంకా నా డేనైతే నేను గ్రీన్ టీతోనైతే స్టార్ట్ చేసిన ఈరోజు. ఇంకా ఈరోజైతే టిఫిన్ అయితే పొట్లకాయ సాంబార్ అయితే చేస్తున్నాను. రైస్ కూడా అయిపోయింది ఆల్రెడీ. పొట్లకాయ సాంబార్ చేసిన ఈరోజు పెట్టినాను. ఇంకా ఒక టూ విజిల్స్ అయితే అయిపోతుంది అనమాట సాంబార్ అయితే. ఇక్కడ మా బాబు అయితే పొద్దు పొద్దున్నే బిస్కెట్ తింటా అన్నాడు. పొద్దున్న లేచిన వెంటనే పాలు మాత్రం తాగడు అనమాట వాడు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి. ఇక్కడ చూడండి, సాంబార్ అయితే రెడీ అయిందనమాట. పొట్లకాయ సాంబార్ చేసిన ఈరోజు. మా ఆయనకు బాక్స్ కూడా వేయాలన్నమాట. దీనికి ఏమంటే వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి సాంబార్లోకి అయితే, ఎందుకంటే ఇది పొట్లకాయలోనే వాటర్ ఉంటుంది అనమాట. అందుకనేసి వాటర్ ఎప్పుడు కూడా తక్కువ వేసుకోవాలి. మాదైతే బాగా కరెక్ట్ సరిపోయింది ఈరోజు. ఇంకా మా ఆయన ఇంకా మా ఆయన బాక్స్ కూడా వేసేసిన అనమాట. రైస్ అలాగే సాంబార్ పెట్టేసిన, మూత పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా మా ఆయన బాక్స్ అయితే కంప్లీటెడ్. ఇంకా మా ఆయనకైతే ప్లేట్కి అయితే పెట్టేసినాను అనమాట. ఇచ్చేసి వస్తాను, తినేస్తాడైతే. సాంబార్ అయితే కొంచెం కారం ఉందన్నమాట, అంటే కారం వేసినాను. మా బాబు తిన్నాడు, వాడికైతే సపరేట్ ఏమైనా చేయాలన్నమాట. పెరుగు కూడా లేదు, పెరుగులో తినిపిద్దామంటే ఇంట్లోన. రాగిపిండి దోశ అయితే వేసిస్తాను, తింటాడు. ఉప్మా అయితే నిన్ననే చేసిన, తినడు.
ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పు.
రాగిపిండి దోశ అయితే వేసిస్తాను మా బాబుకైతే.
నేను కుండీలు తిన్న విషయం నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు. అక్కడ కుక్క లేదు, మొక్క లేదు, మట్టి లేదు, బంపర్కి మరక లేదు. అసలు ఎలా కనిపెట్టావు నువ్వు?
అక్కడ కుండీ లేదు.
మా ఆయన కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. చూడండి, వె వెళ్తా అన్నాడు. ఇప్పుడు టైం వచ్చేసరికి అప్పుడే ఎయిట్ ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సిక్స్ అయిందనమాట. సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది.
ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఇప్పుడైతే మా బాబుకి అయితే ఉప్మా చేశాను అనమాట, తినిపిస్తాను.
మీలో ఒకడు రాజ్యంలోకి రహస్యంగా చొరబడ్డాడు. దేవతలను రక్షించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పట్టుకుని చంపేశాం.
ఇక్కడ చూడండి, ఉప్మా అయితే తినిపిస్తాను అనమాట మా బాబుకైతే. మా బాబు అయితే టీవీ చూస్తూ తింటా అన్నాడు. మా ఆయన అయితే వచ్చినాడు అనమాట డ్యూటీ నుంచి అయితే.
చక్కతల
హండ్రెడ్కి మూడు అనమాట ఇవి. పండేనే బాగా. అలాగే ఇవి దానిమ్మ పండ్లు. ఇవి ఎంత కేజీ?
హండ్రెడ్.
ఇవి హండ్రెడ్. చాక తీసుకొస్తాను వెళ్ళేసి. పైనాపిల్ పండు వద్దాం.
ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಹುಳಿ ಅನಿಸ್ತೈತೆ.
ఏనిల్లప్ప స్వీట్ అయితే స్వీట్ ఉన్నాయన్నమాట. బాగా పండైనాయి.
ಅದು ರೆಕಾರ್ಡ್ ಆಗ್ತೈತೆ.
మా బాబు కోసం అనేసి ఇలా కట్ చేసినాను అనమాట. బాగా తింటా అన్నాడు. లాస్ట్ టైం అయితే తినలేదన్నమాట, ఈసారి బాగా తింటా అన్నాడు. చూడండి ఎంత బ్లాక్ ఉన్నాయో ఇవైతే దానిమ్మ పండ్లు అయితే. హండ్రెడ్ అనమాట కేజీ అయితే. ఒక ఫోర్ ఏమో వచ్చినాయి. ఇక్కడ చూడండి, మా ఆయన అయితే వచ్చిన వెంటనే ఇంక బిగ్ బాస్ చూస్తాడు అనమాట. ఇంకేం పని ఉండదు. మీ ఇంట్లో కూడా ఉన్నారా ఇట్లా బిగ్ బాస్ పిచ్చోళ్ళు? లాస్ట్లో నాగార్జున అంటాడు కదా, మా హౌస్ మీద ఒక కన్నేసి ఉంచండి అనేసి. మా ఆయన అయితే ఆ హౌస్ మీద అయితే పది కన్నులు అయితే వేసి ఉంటాడు అనమాట. అంత పిచ్చి అనమాట. వచ్చిన వెంటనే బిగ్ బాస్ చూస్తూ ఉంటాడు అనమాట. మీ ఇంట్లో ఉన్నారా? కామెంట్ చేయండి. ఇంకా వంట అయితే మార్నింగ్దే సాంబార్ ఉందన్నమాట. పుట్లకాయ సాంబార్ అయితే ఉంది.
ముద్ద చేస్తాను. ఈ మధ్య అయితే మేము నైట్ ముద్ద ఒక్కటి తింటాను అనమాట, రైస్ తినట్లేదు. అలాగే మార్నింగ్ మాత్రము రైస్ తింటాను అనమాట, మధ్యాహ్నం నైట్ ముద్దనే తింటాను. ఇంకా నేనైతే వీడియో అయితే నెక్స్ట్ డే అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇప్పుడైతే టైం వచ్చేసరికి త్రీ థర్టీ అయిందనమాట. కాఫీకి అయితే పెట్టుకున్నాను ఈరోజు. ఇప్పుడు కొంతసేపు అయిందనమాట స్నానం చేసి వచ్చిన. ఇక్కడ చూడండి పాలు అయితే పెట్టుకున్నాను. మా బాబు అయితే ఇక్కడ ఏదో ఒకటి అల్లరి. ఇక్కడైతే చూడండి నైట్ అయితే మా ఆయన పైనాపిల్ తీసుకొచ్చినాడు అనమాట. అదైతే కోసినాను, ఇంకొంచెం మిగిలిందనమాట. కట్ చేసి ఇచ్చిన మా బాబుకి అయితే తింటా అన్నాడు. ఇంకా ఫైనల్లీ కాఫీ కూడా రెడీ అయిందనమాట. నేను వెళ్ళేసి కాఫీ తాగుతూ టీవీ చూస్తాను. ఏ సుట్ట మమ్మీ, ఏ సుట్ట చూడండి వాడు అల్లరి. సుట్టి సుట్టి నడి గ్లాస్ తగ తగదు బాగున్నాడి. ఇప్పుడైతే మా బాబుకి ఏమైనా స్నాక్స్ చేద్దామనేసి ఆలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. పెనం పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుని అయితే ఫ్రై చేస్తాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకునేసి సాల్ట్ అలాగా పైన ఇది చేసి ఇస్తే తింటాడనమాట బాగా. ఏమైనా కొంచెం అలా స్నాక్ లాగా అనమాట, బాగా తింటాడనమాట. ఇదైతే చేస్తాను, పెనం పెట్టినాను. ఇక్కడ చూడండి కాలుస్తాను అనమాట. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాను అనమాట, ఇదే ఆయిల్లోనే అనమాట. తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాలుస్తాను. టేస్ట్ అయితే బాగుంటాయి అనమాట, మా బాబు తింటాడు. ఇంకా అలాగే పైనాపిల్ కూడా కొంతసేపు అలా కాలుస్తాను అనమాట. ఇవైతే కంప్లీట్ అయిపోయినాయి చూడండి. కాల్ చేసిన ఆర్ని అనేసి పెట్టిన. మా బాబు అయితే ఇక్కడ వెయిటింగ్ అనమాట. ఇంకా మా బాబు స్నాక్స్ అయితే రెడీ అనమాట. బా చుట్టూ తింది బామ్మ బంగారా రా తిందురా. కాలుతుంది, ప్లేటే కాలుతుంది అనమాట. తింటావా రా. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ అయిందనమాట. నేనైతే వంట చేస్తాను, టమాటో కర్రీ చేస్తాను అనమాట. ఈరోజైతే మా ఆయన కూడా వచ్చినాడు. ఇక్కడ చూడండి ఈ రెసిపీ నేను ఆల్రెడీ షేర్ చేసినానండి. మీకు ఏమైనా కావాలి అనుకుంటే మీరు చెక్ చేయండి నా అకౌంట్ని అయితే, నా ఛానల్లో అయితే మీకు రెసిపీ దొరుకుతుంది. కావాలంటే డీటెయిల్గా చూపించినాను అనమాట ప్రీవియస్ వీడియోస్లోన. ఇప్పుడైతే కొంచెం మూత పెట్టేసుకుంటాను. పక్కన అలాగే రైస్ కూడా పెట్టేసినాను అనమాట, ఒకేసారి రెండు అయిపోతాయి అనేసి. ఇంకా కొత్తిమీర కూడా ఇంకా వేయలేదు, వేయాలి. నాకైతే టమాటా కర్రీ అయితే చాలా ఇష్టం అనమాట. నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడు అలాంటప్పుడు బాగుంటుంది అనమాట, కమ్మగా ఉంటుంది. నేను ఎక్కువ చెప్పాలంటే ప్రెగ్నెన్సీలో అయితే ఎక్కువ ఇదే తిన్నాను అనమాట టమాటో కర్రీ అయితే. అప్పుడు బాగా అనిపించేది నాకైతే. ఇంకా ఈరోజైతే టమాటా కర్రీ అయితే చేస్తాను. నైట్ అయితే మాకు డిన్నర్ అయితే ఇదే అనమాట. ఇంకా చలి వేస్తుంటే నేను స్వెటర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ బెంగళూరులో ఎక్కువ చలి అనమాట. నాకు చలి అవుతుంది, అందరికీ ఏమో తెలియదు. నాకైతే చలి అనిపిస్తా అంటే ఇంకా స్వెటర్ వేసుకున్నాను. నా మా మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. మార్నింగ్ నుంచి పడుకోలేదు వాడైతే, ఇప్పుడు పడుకున్నాడు. ఇంకా ఇప్పుడు పను ఇంకా తినలేదనమాట నైట్ అయితే వాడు. కొంచెం సాయంత్రం తిన్నాడు పళ్ళు అవి, అన్నం అయితే తినలేదు, పడుకునేసినాడు. ఏమన్నా తర్వాత ఏమన్నా లేస్తే చూడాలి, తినిపించేయాలన్నమాట కొంచెం కొంచెం అయితే. ఇప్పుడైతే కొంచెం కారం ధనియాల పొడి అంతా వేసుకుంటాను కర్రీలోకి అయితే. ఇంకా ఫైనల్లీ చిక్ ఇది టమాటో కర్రీ అయితే రెడీ అయిందనమాట. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇంకా రైస్ ఒక్కటి అవ్వాలన్నమాట. విజిల్ అయితే అది అది కూడా అయిపోతుంది అనమాట. హాయ్ అండి, నేనైతే ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను లాగైతే. ఇప్పుడైతే టిఫిన్ చేస్తాను అనమాట. చపాతీ అలాగే ఆలు కుర్మా చేస్తున్నాను. ఈరోజైతే లేట్గా లేచినాను అనమాట ఈరోజు, అందుకనేసి మార్నింగ్ సరిగ్గా అయితే తిక్కేసుకున్నాను చపాతీలు అయితే, తొందరగా చేద్దామనేసి. ఇంకా నాకైతే అక్కడ అలాగే ఉందన్నమాట చూడండి, తర్వాత చేసుకుంటాను.
ఈరోజు మా టిఫిన్ అయితే ఇదే అనమాట, చపాతీ అలాగే ఆలు కుర్మా అనమాట. మీరేం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ చూడండి, గ్రీన్ టీ కూడా అలాగే ఉందన్నమాట. ఆరు నేనేసి పెట్టిన, టైం అయిన దానికి నేను ఇంకా తాగలేదు, తాగదాంలే అనేసి. ఇక్కడైతే చపాతీలు కూడా కాల్ చేస్తాను పెనం పెట్టేసుకొని అయితే. ఇక్కడ చూడండి, చపాతీలు అయితే కాలుస్తాను అనమాట. దీంట్లో ఉన్నాయి, కాల్చి కాల్చి వేస్తాను అనమాట. ఇక్కడైతే కుర్మా కూడా ఉడుకుతూ ఉందన్నమాట. కొంచెం దగ్గరకైతే కంప్లీట్ అయిపోతుంది ఇది కూడా. ఇంకా మా ఆయన కూడా బయటకు అయితే డ్యూటీకి అయితే వెళ్తా ఉన్నాడు.
ನಾನು ಡ್ಯೂಟಿಗೆ ಹೋಗ್ತೀನಿ ಹೋಗ.
బా చెట్టు
ನಾನು ಡ್ಯೂಟಿಗೆ ಹೋಗ್ತೀನಿ ಹೋಗು.
బామ్మా. ఏ ಎಲ್ಲೋಗೋದು రైడా, ఎక్కడ పోయేది నువ్వు? రైడా రా పోదాం. అట్లా అట్లా రా, ఇట్లా రా, ఎక్కు కమ్. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు అనమాట.
మా బాబుకైతే టీవీ వేసిస్తాను. నేనైతే వెళ్ళేసి చపాతీలు చేసుకోవాలి. లేట్గా లేచినాడు. ఎందుకు లేట్గా లేచినామంటే నైట్ అయితే మా బాబు ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. అది ఎందుకు ఏడుస్తున్నాడు కూడా తెలియట్లేదు. ఎప్పుడు వన్ ఓ క్లాక్ ఏమో అప్పుడైతే పడుకున్నాం అనమాట. అందుకనేసి లేట్గా లేచిన ఈరోజు. అందుకనేసి వంటలు కూడా లేట్గా అయినాయి అనమాట. ఒకేసారి అయిపోతుండే అనమాట అంత అందరికీను. ఈ ఈరోజు మాత్రము మా ఆయనకి మాత్రం చేసిన బాక్స్కి, అలాగే మా ఆయన టిఫిన్కి అయితే తినేసిపోయినాడు మా ఆయన అయితే. మాకైతే చేసుకోవాలి ఇప్పుడు, తిక్కేసుకొని కాల్ చేసుకోవడమే అనమాట. ఇప్పుడు టైం అసలుకి కరెక్ట్గా టెన్ అయ్యిందనమాట. చూడండి, నేనైతే బయట అంతా కూడా ఊడ్చేసినాను, వాటర్ వేసి ఆరిందనమాట. అప్పుడే ఛాన్స్ అయిపోయింది ఊడ్చేసి. ఎండ బాగా వస్తుంది మా ఇంటి దగ్గరకు అయితే. చూడండి, ఈ ప్లాంట్లో లాస్ట్ వీడియోలో చెప్పినాను కదా, ఒక ఆకు పెడితే పెరుగుతుంది అనేసి ఇక్కడ చూడండి పెట్టినాను. ఇక్కడ కింద చిగుర్లు వచ్చినాయి చూడండి, ఒక మొక్క వచ్చింది, బాగా పెరుగుతుంది అనమాట. అక్కడైతే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది చూడండి మా ఇంటి దగ్గర. మొత్తం నీట్గా ఊడ్చేసినాను బయట మొత్తం అయితే. ఇక్కడ చూడండి సామాన్లు అయితే ఎన్ని ఉన్నాయో కడిగేటివి అయితే, ఇవన్నీ కడిగేయాలన్నమాట. ఇంకా గ్యాస్ మొత్తం తుడిచేసినాను, సామాన్లు ఒక్కటి కడిగేసి ఇంకా ఇల్లు తుడిచాలన్నమాట. అయితే చపాతీ తినలేదన్నమాట, వాడి కోసం అనేసి ఉప్మా చేసినాను. ఉప్మా అలాగే దానిమ్మ గింజలు పక్కన ఒక చపాతీ కూడా పెట్టినా అనమాట. వాడైతే తింటా ఉన్నాడు అనమాట. కొంచెం తిన్నాడు, తినిపించిన పొద్దున్నే అప్పుడే టీవీ చూస్తా ఉన్నాడు అనమాట. వాడికి ఇంకా స్నానం చేపించలేదు, ఒళ్ళు స్నానమే అనమాట. కొంచెం లేట్ అయినా పర్వాలేదులేండి, తలకైతే ఈ టైంకి అంతా చేపించేస్తాను అనమాట. ఒళ్ళు స్నానం అయితే కొంచెం లేట్గా చేపిస్తాను అనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి. అమ్మయ్య, ఇప్పుడైతే టైం అసలుకి కరెక్ట్గా లెవెన్ థర్టీ అయిందనమాట. సామాన్లన్నీ కడిగేసినాను, ఇల్లంతా కూడా తుడిచేసినాను అనమాట. అంత నీట్ అయిపోయింది, నా పని అంతా అయిపోయింది అనమాట. ఇంకా మా బాబుకు ఒకటి స్నానం చేపిస్తే పనులన్నీ అయిపోయినట్టే. నేను ఇంకా ఫ్రీ అవ్వచ్చు సాయంత్రం వరకు. ఇంకా నా రోజు నా ఇది అనమాట డైలీ వ్లాగ్ అయితే, నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది.
ఇంకా కొంతసేపు అయితే ఫ్రీ అయిపోతానండి.